కాళహస్తి పక్కనున్న కాటూరు అనే పల్లెలో మన కన్న తల్లులు పాడుతున్న గొబ్బిళ్ల పాట ఇది. తాము పుట్టి పెరిగిన తావు మీద మందికి ఉండే అనుగుని తెలిపే పాట ఇది. తిరుపతి, కాళహస్తి ఊర్లు ఉండే తావుని ఒకప్పుడు పంటనాడు అనేవారు. పుత్తూరు, నగరి, అరకోణం, కంచి ఊర్లుండే తావుకు కామనాడు అని పేరు. పంటనాడు, కామనాడులు రెండూ కూడా తొండమండలంలోని చిరునాడులు. తొండమండలానికి తలపురం కంచి నగరం. బండ్ల కొద్దీ పువ్వులను కోసుకుని తలపురమైన కంచిలో అమ్మడానికి పోయినారంట. అక్కడ ఎవరూ ఆ పూలను కొనలేకపోయినారంట. అక్కడి నుండి ఎగువ తిరుపతికి వెళితే ఆ వెంకటేశులు కూడా కొనలేకపోయినాడంట. అటు నుండి కాళహస్తికి తెస్తే కాళహస్తి కాళప్ప 1,00,000 పోసి కొన్నాడంట. కంచి కంటే తిరుపతి కంటే మా కాళహస్తి గొప్పది అని నెనరుగా చెప్పుకునే కపటమెరుగని పల్లీయుల కమ్మని పాట ఇది. పాటలు పాడిన తల్లులు మాలవారిలోని సరిండ్లవారు అనే చీలికకు చెందినవారు.
గొబ్బియాలో బొట్టుకు తగ్గది బొమ్మంటి చీర గొబ్బియాలో చీరకు తగ్గది సితమల్ల రైక గొబ్బియాలో రైకాకు తగ్గది దాలబంద్రమా గొబ్బియాలో దాలబంద్రం సాటు దాగుండే చిలుక గొబ్బియాలో నీ తోట చిలకలు ఎన్ని పోయినాయా గొబ్బియాలో మడమడవ తప్పకుండా మడవేను బైరే గొబ్బియాలో చెట్టు చెట్టు తప్పకుండా పూలేరా బాయా గొబ్బియాలో ఎరిని పూలన్నీ రాసి పడబోసా గొబ్బియాలో రాగి చెట్టు కింద రాసి పడబోసా గొబ్బియాలో తుమ్మ చెట్టు కింద తోర్పాన బట్టా గొబ్బియాలో గుడ్డెద్ద నడ్డెద్ద బండి కట్టించా గొబ్బియాలో ఎండి తుమ్మల తెచ్చి ఎల్ల గొలిపించా గొబ్బియాలో పగిడి తుమ్మల తెచ్చి పట్టి కొలిపించా గొబ్బియాలో కొలిసిన పూలన్నీ బండికే పోసా గొబ్బియ్యలో వాళ్ళేసిరే శీలాలు తరిమిరే బండ్లు గొబ్బియ్యలో తరిమిరే బండ్లు తలపలము దాకా గొబ్బియ్యలో తలపలము తంగేళ్ళు పూలయ్య పూలు గొబ్బియ్యలో పువ్వుల్లో ఎలమేమి పుణ్యప్ప జడ గొబ్బియ్యలో పువ్వు పువ్వు ఒక మేడ పువ్వు ఒక్క మేడ గొబ్బియ్యలో ఎర్ర గిన్నెర పువ్వు అయ్యలు స్వామి గొబ్బియ్యలో పచ్చ గిన్నెర పువ్వు 10,000 స్వామి గొబ్బియ్యలో కొనలేక తలపలమ వద్దు పొమ్మనా గొబ్బియ్యలో వాళ్ళేసిరే శీలాలు తరిమిరే బండ్లు గొబ్బియ్యలో తరిమిరే బండ్లు ఎగవ తిరుపతికే గొబ్బియ్యలో ఎగ తిరుపతి అంటే సపూలయ్య పూలు గొబ్బియ్యలో పువ్వుల్లో ఎలమేమి పుణ్యప్ప చెడా గొబ్బియ్యలో పువ్వు పువ్వు ఒక మేడ పువ్వు ఒక్క మేడ గొబ్బియ్యలో ఎర్ర గిన్నెర పువ్వు అయ్యలు స్వామి గొబ్బియ్యలో పచ్చ గిన్నెర పువ్వు 10,000 స్వామి గొబ్బియ్యలో కొనలేక వెంకటేశు వద్దు పొమ్మనా గొబ్బియ్యలో వాళ్ళేసిరే శీలాలు తరిమిరే బండ్లు గొబ్బియ్యలో తరిమిరే బండ్లు కాళశ్రీ దాకా గొబ్బియ్యలో కాళశ్రీ కాళప్ప పూలయ్య పూలు గొబ్బియ్యలో పువ్వుల్లో ఎలమేమి పుణ్యప్ప చెడా గొబ్బియ్యలో పువ్వు పువ్వు ఒక మేడ పువ్వు ఒక్క మేడ గొబ్బియ్యలో ఎర్ర గిన్నెర పువ్వు అయ్యలు స్వామి గొబ్బియ్యలో పచ్చ గిన్నెర పువ్వు 10,000 స్వామి గొబ్బియ్యలో కొనినే కాళప్ప కోటేలు పోసే గొబ్బియ్యలో ముడిసినే జ్ఞానమ్మ ముడి తప్పకుంటా గొబ్బియ్యలో చిన్నిల్ల దొరబోతే చిన్నాయ కుప్ప గొబ్బియ్యలో పెద్దిల్ల దొరబోతే పెద్దాయ కుప్ప గొబ్బియ్యలో సవితిల్లో దొరబోతే జల్లనారాలా గొబ్బియ్యలో రాలిని పూలన్నీ గంగుకిచ్చంపా గొబ్బియ్యలో రాలి సాలవాన గంగు సల్లులాడంగా గొబ్బియ్యలో సాలకుంటే నాతో సరదాని వెంటే గొబ్బియ్యలో సరదాన్ని కాకుంటే సవితిని ఎట్టయితే.